ఇవాళ చికెన్ అయితే కొత్తగా వండుతున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఎప్పుడైనా చికెన్ కూర వండుతున్నాం కదా, ఇవాళ కొత్త విధంగా వండుతున్నా. ఇందులో ఏమో కొత్త చేస్తున్నా మరే చూడండి మీరు. అట్నే చికెన్ కూరతో భోజనం చేసిన తర్వాత ఏం చేసినా కూడా చూడండి, ఇన్ ఇలా స్పెషల్ అంటే స్పెషల్ అనిపిస్తుంది కూర అయితే. ఇక నేనైతే ఫ్రెష్గా చికెన్ తీసుకొచ్చి కడిగిన, ఎంత మంచిగా కడిగినా చూడండి. మరి మీరు ఈరోజు సండే కదా, చికెనా మటనా ఫిష్ ఏం తింటున్నారు ఫ్రెండ్స్? ఇక నేనైతే చికెన్ వండుతున్నా. ఇక చికెన్లోనైతే చికెన్ కోసం నేను అన్నీ కట్ చేసి పెట్టాలి కదా, ఉల్లిగడ్డ మిరపకాయలు ఇట్లా అన్నీ ఎల్లిపాయ కూడా దంచిన. ఇక చూడండి ఎల్లిపాయ దంచుకుంటున్నా. ఇట్లా మనం రోట్లో దంచితే మంచి రుచి ఉంటుంది. ఇక పోపు అన్నీ నేను షార్ట్ కట్ వీడియో ఇది చాలా చిన్నది. ఇక పోపు అన్నీ గే గోలినాయి, ఏంటంటే బగారాకు అన్నీ కూడా మంచిగా వేసిన, పసుపు వేసిన, ఇక కలుపుతున్నా. ఇట్లా కలిపి ఇట్లా చికెన్ వేయడమే అంత మంచిగా. ఎల్లిపాయ ముద్ద అయితే దంచి పెట్టినా కదా, ఇలా కొంచెం మెత్తగా దంచిన, ఎందుకంటే ఇక మెత్తగా దంచిన ఎల్లిపాయని తీసి మనం పోపుకి వేసినాం అనుకో, ఇక అప్పుడు వస్తే చూసిండ్రా, అప్పుడు పోపులో మనం ఎల్లిపాయ ముద్ద వేసినాక వచ్చిన వాసన ఎక్కడికో పోతుంది అన్నట్టు. అది అంత మంచిగా మనం చికెన్ వండుతున్నామని గుమగుమల వచ్చేదే గప్పుడు వస్తుంది అన్నట్టు. ఏ కూరలనైనా అన్నీ వేసి చూడు, ఎల్లిపాయ వేసిన తర్వాత వాసన చూడండి ఎంత మంచిగా వస్తుందో. ఇక అన్నీ అయితే మస్తు గోలినాయి పోపు. ఇక ఇక అల్లం అయితే చూడండి, ఇక అల్లం అంటే చెప్పుకోవాలి, అల్లం ప్రతి దానిలో కొంచెం ఎక్కువనే వేస్తాను నేను కూడా, మీరు కూడా ఎక్కువనే వేసుకోండి సాధ్యమైతే. ఎందుకంటే అల్లం వెల్లిపాయలు ఎంత మంచిగా ఎక్కువ తింటే అంత మంచిదని మనకి ఇప్పుడు కాదు, మన తాతలు అమ్మమ్మలు నానమ్మలు ఎప్పటిసుందో కూడా చెప్తారు కదా, అందుకని కొంచెం అల్లం ఎక్కువనే వేస్తా ఎప్పుడైనా. ఇక అల్లం వెల్లిపాయలు వేసినా మంచిగా గోలిస్తున్నా. మరి ఈరోజు మీరు సండే స్పెషల్ ఏం చేశారు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఇక నేనైతే ఈ చికెన్లు ఏం వేస్తానో మీరు చూస్తారు. వీడియో అయితే చాలా షార్ట్ కట్, ఎందుకంటే చాలా చాలా షార్ట్ కట్ చేస్తున్నా. ఎట్లా తింటున్నాం ఏం వేస్తున్నా అన్నీ షార్ట్ కట్ చేస్తా. అందుకని ఇక ఈ చికెన్ అయితే ఎప్పుడెప్పుడు అయిద్దా అని చూస్తున్నాం, ఎందుకంటే ఇది లంచ్లోకి చేసిన ఫ్రెండ్స్ నేను. ఇక చికెన్ అయితే వేస్తున్నా. ఎప్పుడైనా చికెన్ కాదు ఇది కలిపి పెడుతు కదా, ఈసారి అట్లా కాదు మొత్తం కొత్తగానే. మీరు ఇంకా తర్వాత ఏం వేస్తానో కూడా చూస్తారు. ఇక నేనైతే ఇక ఇట్లా మంచిగా డైరెక్ట్ అవి గోలినాక ఫ్రెష్గా కడిగినా కదా ముందుగా చికెన్, దాన్ని తీసి ఇట్లా వేస్తున్నా. మరి ఇలా చికెన్ వండుడు కూడా మంచి గిన్నె పెట్టుకున్నా, నాకు ఇష్టమైన గిన్నె. ఎందుకంటే ఊకే మనం ప్యాన్లు అండి అందులో వండి ఇక దానికంటే ఇవాళ గిన్నె పెట్టి వండితే అంటే ఇక దీన్ని అయితే మేము చిన్నప్పుడు గంజు అని కూడా అంటాము. ఇట్లా మనం ఇట్లా పెద్ద గంజులో వండినామనుకో మంచిగా అనిపిస్తుంది. ఇక చూడండి షార్ట్ కట్ అని చెప్పిన కదా ఫ్రెండ్స్, ఇగో తొందరగానే మంచిగా అన్నీ పట్టుకున్నాయి. అల్లం వెల్లిపాయలు పసుపు అన్నీ వేసినాం కదా. ఇట్లా ఒక్కసారి రెండు సార్లు కలిపి కారపొడి వేసి మంచిగా ఎంత షార్ట్ కట్లో అయిపోయిందంటే వీడియో మస్తు అనిపించింది. ఎందుకంటే మాకు కూడా ఆకలి అవుతుంది, మనము అన్ని రోజులు వేరు ఆదివారం వేరు కదా. ఆదివారం వచ్చిందంటేనే మన ఇంట్లో ఇంకా అసలు టిఫిన్ కూడా చేయడానికి ముందుకు రాము ఇవ్వలం. ఎవలమంటే కొందరం అయితే, అందరు కాదు ఫ్రెండ్స్. ఇక అందుకే ఇక కారపొడి వేస్తున్నా. ఇక కారపొడి అయితే మస్తు అంటే మస్తు ఉంది. ఇక చూడండి కలర్ఫుల్గా ఉంది కారపొడి, చాలా దాన్ని చూస్తేనే దిష్టి తాకుతుంది కూరకు, అట్లా కనిపిస్తుంది. ఎంత మంచిగా ఉంది, రెడ్గా ఉంది కదా కారం పొడి. మరి ఇక చూడండి కారపొడి వేసి కలిపినాక మూత పెట్టి తీస్తున్నా. ఇక చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది చికెన్ అంటే, మస్తు రంగు కనిపిస్తుంది రెడ్గా.
ఎవరైనా చూస్తే వామ్మో ఎంత కారం ఉంటుందో ఈ కూర అనుకుంటారు కదా, అదేం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే అది మీకు చూస్తే మస్తు రెడ్గా కనిపిస్తుంది కానీ కారం తక్కువనే ఉంటుంది. ఇక నేనైతే షార్ట్ కట్ మొత్తం మీకైతే ఎసరు పోసుడు చూపించలే ఇంట్లో. అంటే సూపు పెట్టినా కదా, సూపు పెట్టినా ఇక ఇటైతే జాక్సీ గానికి పీసులు ఉడుకుతున్నాయి, వాడికి కూడా ఫుల్ ఆకలి అవుతుంది. ఇక గిట్లా పెట్టిన సూపు ఇక ఎంత మంచిగా అంటే అంత మంచిగా ఇక ఈ కూర సూపర్ అంటే సూపర్ ఉడుకుద్ది. ఇక మనం ఎప్పుడు చికెన్ తెచ్చుకున్నా కానీ ఇక ఇందులో స్పెషల్ పోస్తా అని చెప్పిన కదా, ఇప్పుడు మీరు చూస్తారు ఆగుర్రి. ఇగో ఇట్లా మంచిగా ఉడుకుతుంది. మంచిగా ఉడికే మూమెంట్లో ఇప్పుడు ఉడికే మూమెంట్లో మనం ఏం వేస్తాం అనేది చూడండి. ఇక చికెన్ అయితే మంచిగా ఉడికింది సూపర్గా. ఇప్పుడు మనం వేసేది మనకు ఎండాకాలానికి చాలా హెల్త్కు చాలా మంచిది. అందుకనే మనం సమ్మర్లో ఇది వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం చికెన్ తింటే వేడి అని కొందరు అనుకుంటారు కదా, మరి ఆ వేడిని తగ్గించడానికి ఇక నేను అనుకుంటున్నాను. ఇక చికెన్ అయితే మంచిగా దగ్గరకు వచ్చింది. ఇక దగ్గరకు వచ్చి నాకు ఏం వేస్తున్నా అనుకుంటున్నారు, పెరుగు పోస్తున్నా. పెరుగు పోస్తే ఇక రుచి అయితే అదిరిపోద్ది, ఎంత బాగుంటుందంటే మాటలు లేవు, గంత కమ్మ ఉంటుంది. నేను ఇదివరకు చాలాసార్లు నేను పెరుగేసి చేశాను, కొన్ని వీడియోలలో కూడా పెట్టాను ఫ్రెండ్స్. ఇక పెరుగేస్తే అట్టప్పుడు వేసింది వేరు, ఇప్పుడు వేసింది వేరు. ఎందుకంటే ఎండాకాలం కదా ఫ్రెండ్స్, ఎండాకాలం మస్తు అంటే మస్తు ఉంటుంది. ఇక కొత్తిమీర ఆకైతే వేస్తున్నా. ఇక కొత్తిమీర ఆకేసి ఇక పల్లాలు పట్టుకొని అన్నం తినడమే ఇక. ఎందుకంటే నో టిఫిన్ ఇవ్వాలి, నేనైతే టిఫిన్ చేయలే, డైరెక్ట్ భోజనమే ఇంకా. అందుకని ఇక ఇప్పుడు భోజనానికి రెడీ ఉన్నాం. ఇంకా ప్లేట్లలో అన్నం పెట్టడం, ఇక కొత్తిమీర వేసినా అయిపోయింది. ఇక ఇక చూడండి ప్లేట్లు రెడీ, అందరం పెట్టుకుంటున్నాం అన్నం. అదైతే మా వారికి పెట్టేసిన అన్నం. ఇక అట్లనే అందరం అన్నం పెట్టుకొని ఇక తినేయడమే. తిన్న తర్వాత నాకైతే పెద్ద పని ఉంది, ఇక అదేందో మీరు చూస్తారు ఇప్పుడు. తిన్నాక హాయిగా రిలాక్స్గా రెస్ట్ తీసుకుందాం అనుకున్నా. ఇక అందరికైతే పిల్లలకి అందరం అన్నం పెట్టుకున్నాం. ఇక చూడండి, ఇక మా ఒక పాపకైతే అస్సలు మెత్తటి పీస్ అంటేనే తింటుంది ఆమె. ఇక బోన్స్ లాంటివి అవన్నీ ఉంటే అసలు ముట్టది, అటు చూసుడు కూడా చూడదు అన్నట్టు. ఇక ఆమెకు ఒక్క ముక్క పడ్డదరే కానీ అది కొంచెం తెల్లటి పీస్ కావాలన్నట్టు, అందుకని ఆమెకు మనం చూసేయాలి ప్రత్యేకంగా. ఇక నాకు ఇప్పుడు తిన్న తర్వాత మస్తు పని అంటే మస్తు పని ఉంది ఫ్రెండ్స్. ఇగో ఇది నా ప్లేటే, ఇక నేను అన్నం పెట్టుకుంటున్నా, ఆకలి కూడా అవుతుంది. ఇక చూడండి వంట కూడా అన్ మంచిగా ఆడికాడికి సరిపడా వండుకున్నాము. అన్నం అయిపోయింది, ఇక కూర దగ్గరకు వచ్చింది. కూర ఉంటుంది అనుకోండి, ఇంకా మిగులుతుంది. ఇంకా ప్లానింగ్ ఉంది, పూరి అంటారు కానీ పూరి కాకపోయినా కూడా చపాతీ చేస్తా, ఇంకా వీలైతే చపాతీ చేయాలనుకుంటున్నా. ఇట్లనైతే మేము ఈరోజు లంచ్ చేసినాం ఫ్రెండ్స్. మరి మీరైతే ఇవాళ చేపల కూర వండుకున్నారా, నాటుకోడి అనుకున్నారా, మరి ఏంటిది మటనా తలకాయ కూర చెప్పండి. ఇక చూడండి నేను పని అన్నా కూడా ఇగో ఈ పని, ఇంకా పని చూడండి. నిన్న అల్లం వెల్లిపాయలు కొన్నా కదా, ఉల్లిగడ్డలు అల్లం వెల్లిపాయలు, ఇక అవి ఇవాళ పొతం చేసిన, ఇవన్నీ మంచిగా ఒలిచి పెట్టిన ఆల్రెడీ. ఇక టీవీ చూస్తూ ఎల్లిపాయలు వెళ్ళి తొలిచిన, ఇక అల్లం అయితే గీరుతున్నా ఫ్రెండ్స్. ఇక అల్లం గీరిన తర్వాత ఇవి రెండింటిని మంచిగా అల్లం గీరి ఫ్రెష్గా మంచిగా కడిగి ఆరబెట్టుకొని గ్రైండ్ చేసుకుంటే పని అయిపోద్ది. నేను అవన్నీ చూసా, వీడియో అయిపోతుంది ఫ్రెండ్స్.
అందుకని మీరైతే తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అట్నే మన వీడియోలన్నీ మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి మన వీడియోలు ఎట్లుంటున్నాయో, మరి మంచిగా ఉంటున్నాయా, గిట్లా కాదు గిట్లా అని కామెంట్ చేయండి. ఇగో అల్లం వెల్లిపాయలు పొట్టు తీసిన, ఇగో మంచిగా అల్లం కడుగుతున్నా ఫ్రెష్గా. ఇక అల్లం కడిగి ఆరబెడతా అంతే, ఇక మీకు ఏం జూంచులేదు ఇంకా, ఎందుకంటే ఆరడానికి టైం పడుతుంది కదా. ఇక అందుకని మీరైతే తప్పకుండా ఈరోజు ఏం కర్రీ చేశారో అది కామెంట్ చేయండి. కామెంట్లు చేయడం లేదు మీరు, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక చూడండి, నేనైతే అల్లం వెల్లిపాయలు ఫ్రెష్గా మంచిగా కడిగి, మనం ఏంటంటే ఎప్పుడైనా కూడా కిలో రెండు కిలోలు తీసుకున్నాం అనుకోండి, ఒక్కసారే గ్రైండర్ పట్టి పెట్టచ్చు. నేనైతే కిలోన్నర తీసుకున్నా ఫ్రెండ్స్. ఇక కిలోన్నరను శుభ్రంగా కడిగిన, ఇక అల్లం అయితే ఇక మంచిగా ఇట్లా ఫ్రెష్ అంటే ఫ్రెష్గా తీసిన. ఇట్లా తిన్న వెంటనే పని చేయడం కొంచెం ఇబ్బందిగానే ఉంది చాలా. మరి ఎవరికైనా మీకైతే ఇబ్బంది అనిపిస్తుందా చెప్పండి, నాకైతే అనిపిస్తుంది చాలా. తిన్న వెంటనే పని చేస్తున్నా ఫ్రెండ్స్.